నమస్కారం. నిన్న మన విజయనగరం టౌన్లో ఈ స్పెషల్ డ్రైవ్ భాగంగా ఎవరైతే ఈ చిన్నపిల్లలు వితౌట్ లైసెన్స్ డ్రైవ్ చేస్తున్నారు, అదేవిధంగా ఈ సైలెన్సర్ తీసేసి ఈ పెద్ద సౌండ్తో ఎవరైతే వెహికల్స్ డ్రైవ్ చేస్తున్నారు, అదేవిధంగా వితౌట్ నంబర్ ప్లేట్ లేకపోతే ఇర్రెగ్యులర్ నంబర్ ప్లేట్తో ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో వాళ్ళందరి మీద నిన్న డ్రైవ్ పెట్టడం జరిగింది.
Without driving licence less than eighteen years పిల్లలు కూడా వెళ్ళి డ్రైవ్ చేస్తున్నారు. ఏమనుకోని చేస్తున్నారు? ఇక్కడే వెళ్ళాలి, ఇది చిన్న ఏదో సామాన్ తీసుకురావాలి, ఏదో షాప్కి తీ వెళ్ళి రావాలి, ఇది ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తామని, ఇప్పుడే వెళ్ళి వచ్చేస్తాము. పేరెంట్స్ ఏమనుకుంటారు, మాకు పని ఉంది, సరే అబ్బాయి వెళ్ళి తీసుకువస్తాడు, ఇక్కడే కదా, దగ్గరే కదా. అది స్లోలీ స్లోలీ అది ఎక్కువ దగ్గర కాకుండా దూరం కూడా వెళ్తారు. స్లోలీ స్లోలీ మళ్ళీ అన్ని చోట్ల బండి తీసుకెళ్తాడు. అలా స్టార్ట్ అవుతుంది. ఆ స్టార్ట్ అయ్యి అలా పెరిగిపోతుంది. పేరెంట్స్ ఏమనుకుంటారు, మన అబ్బాయికి మన పాపకి బాగా డ్రైవింగ్ వచ్చు, ఏం ఏమవుతుంది ఏం కాదని. ఎప్పుడు కూడా మనం ఏమనుకుంటాము, యాక్సిడెంట్ మనకి ఎప్పుడు జరగదు, మనం బండి తీసుకొని రోడ్డు మీద వెళ్తే మనకి యాక్సిడెంట్ జరగదు, మన ఎదురతనికే జరుగుతుంది. Because మనకి డ్రైవింగ్ వచ్చు, మనమంతా ప్రాపర్గా చేస్తున్నాము అని మనం అనుకుంటాము. కానీ అయినా మనకి యాక్సిడెంట్ అవుతుంది, ఏదో ఒక రోజు యాక్సిడెంట్ అవుతుంది. న్యాచురల్ కాజ్ లేకుండా, న్యాచురల్ కాజ్ కాకుండా ఇండియాలో, మన దేశంలో, మన స్టేట్లో కూడా most probable cause of death is accident. ప్రతి సంవత్సరం మన దేశంలో two point five lakhs persons యాక్సిడెంట్స్లో చనిపోతున్నారు. న్యాచురల్ కాజ్ కాకుండా, ఏజ్ కాకుండా, this is the most common form of death.
అదేవిధంగా around four lakh people get injured in road accidents. ఎప్పుడైతే మనం రోడ్డు మీదకి వెహికల్ తీసుకొని వెళ్తున్నామో మనము మన ప్రాణాలు రిస్క్ చేస్తున్నాము, అది వాస్తవం. కానీ మనం ఏమనుకుంటాము, మన మనకి బాగా తెలుసు, మనకి డ్రైవింగ్ వచ్చు, మనకి ఎప్పుడు ఏం జరగదు, మనకి ఎప్పుడు యాక్సిడెంట్ జరగదు. యాక్సిడెంట్స్ అప్పుడు అప్పుడు కొంతమందికి జరుగుతుంది, కానీ మనకి జరగదు అనేది మనకి నమ్మకం ఉంటుంది. మాకు కూడా అదే నమ్మ నాకు కూడా అదే నమ్మకం ఉండేది, అందరికీ అదే నమ్మకం ఉంటుంది. కానీ యాక్సిడెంట్ ఎలా జరుగుతుంది, ఎవరికి జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది చెప్పలేము. అది మన తప్పు వల్ల జరగవచ్చు, వేరే వాడి తప్పు వల్ల జరగవచ్చు. సో మనం ఎప్పుడైతే రోడ్ మీద వెహికల్ తీసుకొని వెళ్తున్నామో మనము మన లైఫ్ను రిస్క్ చేస్తున్నాము, అది వాస్తవం. అది మనం గమనించాలి. దానిపైన ఒక minor less than eighteen years అతను వెహికల్ తీసుకొని వెళ్తే అంటే చాలా చాలా ప్రమాదం, చాలా ప్రమాదం. అతనికి ప్రమాదం, ఎవరైతే డ్రైవ్ చేస్తున్నాడో వాడికి ప్రమాదం, ఇంకా అందరికీ ప్రమాదం, సొసైటీకి అందరికీ ప్రమాదం, ఎవరైతే రోడ్డు మీద వస్తున్నారో అందరికీ ప్రమాదం. అందుకని డ్రైవింగ్ అందుకని మైనర్స్ను ఎప్పుడు కూడా డ్రైవింగ్ లైసెన్స్ ఎవరు, మైనర్స్ డ్రైవ్ చేయకూడదు. మనము మన పిల్లల కోసం అన్నీ చేస్తాము. చాలామంది పేరెంట్స్ను కూడా అందుకని పిలిచాము. మన పిల్లల కోసం మనం అన్నీ చేస్తాము, ఏం అడిగినా ఇస్తాము, మంచి ఎడ్యుకేషన్ ఇస్తాము, ఏం ఖర్చు అడిగితే ఖర్చు పెడతాము, అన్నీ చేస్తాము. కానీ ఈ చిన్న పాయింట్కి వస్తే ఎక్కడైతే ప్రాణం పోవచ్చు, ఎక్కడైతే మేజర్ ఇంజరీస్ కావచ్చు, అక్కడ మనం వెహికల్ ఇచ్చి పంపిస్తాము. వెహికల్ ఇచ్చి లైఫ్ రిస్క్లో పెట్టుకొని మనం పంపిస్తాము, ఇలా వెళ్ళు, వెహికల్ ఇచ్చి పంపిస్తాము. కనీసం మిగతా వాళ్ళ గురించి ఆలోచించకుండా సరే మనం మీ మీ you think about your own self, think about your family. So అది ఆ చిన్న పాయింట్ మనం ఎక్కడో మిస్ అవుతున్నాం, అందరూ మిస్ అవుతున్నాం. అది మాకు మీ బండ్లు సీజ్ చేసి మీకు ఫైన్లు వేసి మాకు ఏమైనా ఏమి, we don't get any happiness. ఇది మీకోసమే మేము చేస్తున్నాము, మీకోసం. ఇప్పుడు రేపు మీకు యాక్సిడెంట్ అవుతుంది, ఏమైనా అయితే అది అందరికీ లాస్, మీకు మోస్ట్ అందరికీ మ్యాక్సిమం లాస్ మీకు, తర్వాత సొసైటీకి, మాకు.
ప్రజల కోసం ఇది మేము ఆ డ్రైవ్ పెడుతున్నాము. మీరు ఎందుకు ఈ రూల్స్ పాటించాలా, మీరు ఎందుకు రెస్పాన్సిబుల్గా డ్రైవ్ చేసుకోవాలా, మీకు ఎందుకు అన్ని డాక్యుమెంట్స్ ఉండాలి, సో that మీరు సేఫ్గా ఉండాలి. అదేవిధంగా మీతో పాటు ఎవరైతే రోడ్ మీదకి వస్తున్నారో, ఎవరైతే రోడ్ యూజ్ చేస్తున్నారో వాళ్ళు కూడా సేఫ్గా ఉండాలి, అందరూ సేఫ్గా ఉండాలి. ఎవరికి కూడా ఏమి ఇబ్బంది కలగకూడదు, ఎవరికి కూడా ఏమి యాక్సిడెంట్ జరగకూడదు. అదేవిధంగా ఈ చాలామంది ఈ సైలెన్సర్ తీసేసి మోటార్ సైకిల్స్ వాడుతున్నారు. పెద్ద పెద్ద సౌండ్గా సౌండ్ వస్తుంది, దాన్ని ఏదో స్టైల్ అనుకుంటారు, దాంతో ఏదో మేము అంత చాలా స్టైలిష్గా ఉన్నాము, మేము చాలా ట్రెండీగా ఉన్నామని అనుకుంటారు. But you are creating so much sound pollution. మీలాగా అందరూ వాళ్ళ సైలెన్సర్ తీసేసి రోడ్డు మీదకి వస్తే ఎంత సౌండ్ ఉంటుంది రోడ్డు మీద? ఆ రోడ్డు పక్కన ఎవరికైతే ఇల్లులు ఉన్నాయో వాళ్ళకి ఎంత న్యూసెన్స్ ఉంటుంది. మీ ఇంటి ముందు ఎవరైనా ఇట్లా వితౌట్ సైలెన్సర్ వచ్చి ఆన్ చేసి వెహికల్ పెడితే మీకు ఎంత న్యూసెన్స్గా ఉంటుంది. సో మనం మన గురించి ఆలోచించాలా, అదేవిధంగా మనం ఇతరతను గురించి కూడా ఆలోచించాలా, మన సొసైటీ గురించి ఆలోచించాలా. మనకి ఈ రోడ్ వాడే రైట్ మనకి ఉంది, రోడ్ మీద వెహికల్ తీసుకుని వెళ్ళే రైట్ మనకి ఉంది, కానీ మిగతా వాళ్ళకి కూడా అంతే రైట్ ఉంది. మనం మన రైట్ను ఉపయోగిస్తూ వేరే వాళ్ళు రైట్ వైలేట్ చేయకూడదు. వేరే వాళ్ళు వేరే వాళ్ళు వేరే వాళ్ళ వలన మీకు ఏమైనా ప్రమాదం జరిగితే మీకు ఎలా అనిపిస్తుంది? అదేవిధంగా మీరు తప్పు చేస్తే వేరే వాళ్ళకి ప్రమాదం జరిగితే వాళ్ళకి ఎలా ఉంటుంది, అది మీరు ఆలోచించాలి. సో నెక్స్ట్ టైం మీరు ఎవరైనా పట్టుబడితే ఖచ్చితంగా we will register case, తర్వాత కోర్టులో తిరగాల్సి ఉంటుంది, ఫైన్ వేసి వదలము. అండ్ నెక్స్ట్ టైం మనం ఈ ఈ సర్కమ్స్టాన్సెస్లో ఇట్లాంటి దాంట్లో కలవమని నేను అనుకుంటున్నా, నేను ఆశిస్తున్నా.